IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. హైదరాబాద్లో ఎక్కడ చూసినా కూడా హైడ్రా టాపికే ప్రధానంగా వినిపిస్తుంది. చెరువులలో అక్రమంగా నిర్మించినటువంటి కట్టడాలను, ఎఫ్టిఎల్ అదేవిధంగా బఫర్ జోన్లలో ఉన్నటువంటి కట్టడాలను, నిర్మాణాలను పూర్తిగా తొలగిస్తూ చెరువుల పునర్నిర్మాణం దిశగా అడుగులు వేస్తున్నటువంటి హైడ్రా దూసుకు వెళ్తున్నటువంటి పరిణామాన్ని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో చాలామందికి హైదరాబాద్లో కొత్తగా ఇల్లులు కొనాలనుకునేటువంటి వ్యక్తులకు ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అనేది ఏర్పడింది. Because అంతకుముందు అమ్మేటువంటి వ్యక్తులందరి దగ్గర పర్మిషన్లు చూపిస్తున్నారు, నకిలీ పర్మిషన్లు చూపిస్తున్నారు. ఎవరొకరు సాధారణ పబ్లిక్కి వాటిని అమ్మేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత అది బఫర్ జోన్లోనో ఎఫ్టిఎల్ జోన్లోనో ఉందని తెలిసిన తర్వాత వారందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిణామాలు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. హైడ్రా ఒకవైపు ఇప్పుడు జరిగినటువంటి విధ్వంసాన్ని పూర్తిగా కాపాడేటువంటి ప్రయత్నం చే చేయడమే కాకుండా ఇక జరగాల్సినటువంటి పరిణామాలలో కూడా హైడ్రాను భాగస్వామ్యం చేసేటువంటి దిశగా ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించిన ఒక కీలక అప్డేట్ ఏంటంటే హైడ్రా ఎన్ఓసి ఇస్తేనే నిర్మాణాలు. సో ఇక నుంచి అసలు చాలామంది అక్కడ కొనేటువంటి ల్యాండ్ ఇంటికి కానీ అన్ని పర్మిషన్లు స్థానికంగా ఉండేటువంటి వారందరూ కూడా అధికారులు ఇస్తున్నారు. సో వారు ఎందుకు ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, వారికి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, అక్కడ కట్టకూడదని తెలిసినా కూడా అధికారులు ఎందుకు ఆ పర్మిషన్లు ఇచ్చారనే దానికి సంబంధించినటువంటి అంశం వేరొకటి. దానిపైన ఇప్పుడు కేసు కూడా పెడుతున్నారు హైడ్రా అధికారులు. గతంలో ఎవరైతే తప్పుదోవ పట్టి పబ్లిక్కి కానీ రియాల్టర్లకు కానీ అక్రమంగా ఈ యొక్క నిర్మాణాల భూములను కేటాయించినటువంటి అధికారుల పైన కూడా కేసులు నమోదు చేస్తున్నారు. అదొక వైపు. అయితే ఇప్పుడు మరలా అలాంటివే జరిగితే ఏంటి పరిస్థితి? ఇప్పుడు కొత్తగా కొనాలనుకునేటువంటి వ్యక్తులకు కూడా వారికి బఫర్ జోన్ ఏంటో లేకుంటే ఎఫ్టిఎల్ జోన్ ఏంటో అనేది పూర్తిగా చాలామంది అబ్జర్వ్ చేయకపోవచ్చు, అందరికీ తెలుసుకోలేకపోవచ్చు. కాబట్టి వారు మరలా అన్ని పర్మిషన్లు ఉన్నాయని చెప్పేసి ఆ ప్రాంతంలో కొంత ఇబ్బంది పడతారనేటువంటి ఉద్దేశంతో అసలు ఈ ప్రాంతం బఫర్ ఎఫ్టిఎల్ కాదని గుర్తించేటువంటి ఒక పర్టిక్యులర్ ఒకే ఒక సంస్థ ఒకదాన్ని నమ్మడానికి అనుగువ అనువుగా ఉండేటువంటి పరిణామం ఏంటి అనేటువంటి పరిస్థితుల్లో హైడ్రానే ఇనిషియేట్ తీసుకునేటువంటి విధంగా రాష్ట్రం ముందడుగు వేయబోతుంది. పూర్తిగా హైడ్రానే ఎక్కడన్నా మన ఇల్లు కొనాలన్నా, ఈ ప్రాంతం కొనాలన్నా కూడా, కట్టాలన్నా కూడా హైడ్రా పూర్తిగా అది ఎఫ్టిఎల్ జోన్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా, ఇక వారి మొత్తం వారి చేతుల్లో ఉంది కాబట్టి ఏదేది బఫర్ జోన్ ఎఫ్టిఎల్ అనేది వారే ఎన్ఓసి ఇస్తే ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అనేటువంటి ఒక ఇంటెన్షన్ ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దాని ద్వారా కొత్తగా నిర్మాణాలు చేపట్టే వారికి, కొనాలనుకునే వారికి కూడా ఒక భరోసా లభించబోతుంది. అదే ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నట్టు కనబడుతుంది. చెరువుల నాలాల సమీపంలోని భవనాలకు అనుమతులు తప్పనిసరి. అక్రమంగా నిర్మిస్తే ఇంటి నెంబరు, నల్లా విద్యుత్ కనెక్షన్లు రానట్టే. ఈ మేరకు భవన నిర్మాణ నిబంధనల సవరణ పైన కసరత్తు జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వార్త చూద్దాం.
భవన నిర్మాణ అనుమతుల ప్రక్రియలో హైడ్రా కూడా భాగస్వామ్యం కానుంది. Hyderabad disaster response and assets protection agency నుంచి నిరభ్యంతర ధృవీకరణ పత్రం ఉంటేనే నిర్మాణ అనుమతులు జారీ చేయనున్నారు. చెరువులు, నాలాలకు సమీపంలో నిర్మించేటువంటి నివాస వాణిజ్య సముదాయాలకు హైడ్రా ఎన్ఓసి తప్పనిసరి చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా విశ్వసనీయ సమాచారం. ఒకవేళ అక్రమంగా నిర్మాణాలు చేపడితే ఆయా భవనాలకు ఇంటి నెంబర్లు, నల్లా, విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేయరు. ఈ మేరకు భవన నిర్మాణ నిబంధనల చట్ట సవరణ పైన పురపాలక శాఖ కసరత్తు చేస్తుంది. ఇది అమల్లోకి వస్తే గ్రేటర్ హైదరాబాద్లో గృహ కొనుగోలుదారులకు భరోసా కలుగుతుంది కలుగుతుందని స్థిరాస్తి రంగ నిపుణులు కూడా చెప్తున్నారు. కొనుగోలుదారుల భరోసాకే, ఎందుకంటే దొడ్డిదారులు అనుమతులు తీసుకుని చెరువులను ఆక్రమించిన భవన నిర్మాణాలను హైడ్రా కూల్చుతుంది. ప్రభుత్వ ఆస్తులను పరిరక్షిస్తూ జలాశయాలను కాపాడాలన్న ప్రభుత్వ ఉద్దేశం మంచిదే, కానీ హైడ్రా పనితీరుతో స్థిరాస్తి కొనుగోలుదారులు కొంత గందరగోళం నెలకొంది. ఏ ప్రాజెక్టు సరైనదో తెలియక సందిగ్ధంలో పడిపోతున్నారు. ఇప్పుడు చెప్పినట్టు అదే, ఇప్పుడు కూల్చివేతల ప్రక్రియలో కూడా చాలా మంది సామాన్యులు తెలియక కొన్నాం అనేటువంటి అంశాన్ని తెరపైకి తెస్తున్నారు. కానీ అసలు మరి ఎవరు పర్టికులర్గా దీన్ని తెలియజేయాలనేటువంటి అంశం పైన కూడా కన్ఫ్యూజన్ వచ్చింది. అందుకనే ఇప్పుడు కొనాలనుకున్నటువంటి వారందరూ కూడా సందిగ్ధంలో పడిపోయారు, హైదరాబాద్లో భవనాలు కొనాలన్నా కొత్తగా నిర్మించాలన్నా కూడా. సో దానికి సంబంధించి క్లారిటీ ఇవ్వడం కోసమే హైడ్రానే ఒక అడుగు ముందుకు తీసుకుంటే ఇంకా చాలా ఫుల్ క్లారిటీ వస్తుంది, ప్రజలకు కూడా ఒక భరోసా వస్తుంది. హైడ్రానే ఎన్ఓసి ఇచ్చిందంటే ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదనేటువంటి ఒక అసూరెన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ గతంలో చాలా పర్మిషన్లు ఇచ్చారు, జిహెచ్ఎంసీ పర్మిషన్లు ఇచ్చినా, లోకల్లో అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు పర్మిషన్ ఇచ్చినా అవన్నీ కూడా ఇప్పుడు హైడ్రా చేతిలో పూర్తిగా పనిచేయనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒక హైడ్రా ఇస్తే సరిపోతుంది అనేటువంటి ఒక భరోసా అయితే ఇప్పుడు కనిపిస్తుంది. గతంలో రేరా తీసుకువచ్చింది ఇలాగే, real estate regulatory and development act కంటే ముందు డెవలపర్ల నిర్మాణ అనుమతులు రాకముందే అబద్ధపు హామీలు ముందుగానే విక్రయించేవారు. తీరా న్యాయమైన చిక్కులతో సంబంధిత ప్రాజెక్టు అనుమతులు మంజూరు కాకపోవడంతో కస్టమర్ రోడ్డున పడేవారు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కొనుగోలుదారులకు భరోసా కల్పించేందుకు కేంద్రం రేరాను అమల్లోకి తీసుకువచ్చింది. దీంతో స్థిరాస్తి రంగంలో పెట్టుబడులకు భద్రత, పారదర్శక నిర్మాణంలో నాణ్యత పెరిగాయి. సో అట్లా రేరా తీసుకొచ్చినటువంటి దానిలో భాగంగానే హైడ్రా కూడా ఈ నిర్మాణాలకు సంబంధించినటువంటి ఒక భరోసా ఎన్ఓసి ఆ వారి ద్వారా గనక మంజూరు పత్రం తీసుకున్నట్లయితే ఇంకెలాంటి ఇబ్బంది ఉండదు, పూర్తిగా వారికి నిర్మాణాలకు ఒక భరోసా కలుగుతుంది. ఇప్పుడు కొంత హైదరాబాద్లో ఆగినటువంటి కొనుగోలు అమ్మకాలకు సంబంధించి కూడా పూర్తిగా గాడిలా పడేయడానికి అవకాశం ఉంటుంది హైడ్రాకి ఎన్ఓసి జారీ చేసేటువంటి ఒక పవర్ను అప్పగిస్తే అనేటువంటి అంశం తెరపైకి వచ్చింది. దీంతో మరలా ఆగిపోయినటువంటి కొనుగోలు అమ్మకాలు పూర్తిగా హైదరాబాద్లో పెరిగేటువంటి అవకాశం ఉంది. హైడ్రా ఈ ఇనిషియేట్ తీసుకోవడం వల్ల కూడా మరొకసారి ప్రజలకు ఒక ఒకవైపు చెరువులను కాపాడుతూనే ఒక మంచి సంకల్పంతో ముందుకు వెళ్తూనే మరొక వైపు ప్రజలకు ఒక భరోసా ఇచ్చేటువంటి విధంగా ఎన్ఓసి పత్రాన్ని ఇవ్వడం అనేటువంటి అంశం కూడా కీలక పరిణామంగా ఇప్పుడు హైడ్రాలో మారేటువంటి అవకాశం కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.